Hi friends, welcome to the G R B chef. ఈరోజు అయితే మసాలా ములంకాడ అయితే చేశానండి. ములంకాడ కర్రీకి ఎప్పుడు కూడా మసాలా అనేది ఖచ్చితంగా వేయాలి. ములంకాడకి మసాలా వేయకపోతే టేస్ట్ అనేది బాగుండదు. ఖచ్చితంగా మసాలా అయితే వేసుకుని కర్రీ అయితే చేయండి. ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గానే చేశాను. ములంకాడ batani curry అయితే చేశాను. మరి ఈ కర్రీ వండాలి అంటే ఫస్ట్ ములంకాడలు అయితే కావాలి కదా. రండి మన తోటలో అయితే ములంకాడలు అయితే కట్ చేద్దాము. మా ఇంటి దగ్గర మా తోటలో అయితే ఒక చిన్న చెట్టు అయితే ఉందండి. ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువగా ములంకాడలు అయితే కాసాయి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. అసలు ఎలాంటి మందులు వాడకుండా పండించేవండి ఇవి. ఇవైతే నేనైతే ములంకాడలు అయితే అన్నీ కట్ చేసుకున్నాను. అంటే కర్రీకి సరిపడినన్ని అయితే కట్ చేశానండి. కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి, కాడలు కూడా చాలా బాగున్నాయి కదా. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత పెద్ద పెద్ద ములంకాళ్ళు. ఈ ములంకాళ్ళు అయితే ఫస్ట్ నేనైతే అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. ఇవి ఇలా ములంకాళ్ళు చిన్ని ముక్కలు అయితే కట్ చేసుకోండి. మనము కర్రీలో తినేటప్పుడు చాలా బాగుంటుంది. చాలామంది నేను చూశానండి పెద్ద పెద్దగా కట్ చేస్తూ ఉంటారు. అంత పెద్దగా కట్ చేసుకోవద్దు, ఇలా చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి. నెక్స్ట్గా నేను ఒక కప్పు వరకు పచ్చి బఠానీ అయితే తీసుకున్నానండి. పచ్చి బఠానీ కూడా బయట మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ ప్యాకెట్ డిమార్ట్లో కూడా అవైలబుల్లోనే ఉంది. మీరైతే చూసి తీసుకోండి. నెక్స్ట్గా మసాలాకి అయితే రెడీ చేసుకుందాము. ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు గసగసాలు, చిన్ని అల్లం, కొంచెం వెల్లుల్లి, ఆనియన్స్, టమాటో. ఇవి కూడా అంటే మనకి కర్రీకి ఎంత మసాలా పడుతుందో అంతవరకు మిక్సీ చేసుకోండి. ఇక్కడ నేనైతే మూడు ఉల్లిపాయలు, మూడు టమాటా కూడా తీసుకున్నాను. మనమైతే మసాలా అయితే రెడీ చేసుకుందాము. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. కర్రీకి అయితే ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్గా పాన్ పెట్టుకొని ఆయిల్ అయితే సరిపడినంత వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసేయండి. అందులో మసాలా ఆల్రెడీ మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా కూడా వేసేసుకోండి. ఈ మసాలా మనకి ఆయిల్లో బాగా వేగాలండి. బాగా వేగాలి అంటే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మనకి మసాలా వేగిందని ఎలా తెలుస్తుందంటే చూడండి, మసాలా వేగినప్పుడు ఆయిల్ అనేది ఇలా పైకి వస్తూ ఉంటుందండి. ఇలా ఆయిల్ పైకి వస్తే మనకి మసాలా అయితే చాలా పర్ఫెక్ట్గా వేగినట్టే. మసాలా వేగింది కాబట్టి బఠానీ, ములంకాడ కూడా వేసేసుకుందాము. నేను ఇక్కడ టూ స్పూన్స్ వరకు కూడా కారం అయితే వేసుకున్నానండి. మీకు కర్రీకి తగ్గట్టుగా వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపేసేయండి.
ఇలా కలిపిన తర్వాత మనమైతే వాటర్ అయితే ఇంకా యాడ్ చేయలేదండి. ఇలా మూత అయితే పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అయితే ఉంచుకుందాము. చూసారు కదా, ములంకాడలు అయితే ఇంకా పూర్తిగా అయితే ఉడకలేదండి. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉడికాయి. మనము వీటిని ఇంకా ఉడకాలి అంటే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. లైట్గా వాటర్ కూడా వేసిన తర్వాత మరొకసారి కలిపేసేయండి. కలిపితే మూత పెట్టేసి మసాలా అంతా కూడా మనకి ములంకాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా అయితే పడుతుంది. చూసారు కదా, ములంకాళ్ళకి గ్రేవీ అనేది చాలా చక్కగా పట్టిందండి. కర్రీ కూడా మనకి గ్రేవీ లాగా చాలా బాగుంది. ఈ కర్రీ రైస్లోకే కాకుండా చక్కగా మనం చపాతీ కానీ పరోటాస్ కానీ వాటిలోకైతే చాలా బాగుంటుందండి. మనము మసాలా కూడా యాడ్ చేసాం కాబట్టి పరోటాస్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. కర్రీస్ ఏమీ లేనప్పుడు ఇలా ములంకాడ batani curry వేసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా ట్రై చేయండి. ఫ్లేవర్ అయితే అదిరిపోయిందంటే మరి కాస్త ఫ్లేవర్ కోసం కొత్తిమీర కూడా అలా పైన యాడ్ చేసుకోండి. అంతే అండి, మనకైతే మసాలా ములంకాడ batani curry అయితే రెడీ అయిపోయింది. మరి ఇలాంటి సింప్లీ సింప్లీ ఐటమ్స్ కోసం మా GRB chef channel అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా కర్రీస్లో ఎలాంటి డౌట్ ఉన్నా, ఇంకా ఏమైనా కర్రీస్ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ డేకే మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను.